నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi మీద కేసుల మీద కేసులు నమోదవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మరొక కేసులో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. అయితే ఇది పూర్తిగా vallabhaneni vamsi మీద కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులు చేస్తోంది. అందుకే ఒక కేసులో బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ జైలు నుంచి బయటకు రాకూడదన్న ఉద్దేశంతో మరొక కొత్త కేసు నమోదు చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా అలాగే చూడాలా, లేదంటే అతను చేసినటువంటి అక్రమాలు, దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా? సో దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Karthik. Karthik గారు నమస్తే సార్.
నమస్తే వాలి.
కార్తీక్ గారు, తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసినటువంటి కేసులో ఆయనకి ఇంకా బెయిల్ రాలేదు. యాక్చువల్గా ఈరోజు తీర్పు ఉంది, అది ఏ విధంగా వస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ కేసులో ఆయనకు ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది. ఇది కాకుండా ఇంకా కొత్త కేసులు నమోదవుతున్నాయి సార్. అక్రమ మైనింగ్ చేశాడు, వంద కోట్ల రూపాయలు కొల్లగొట్టాడని చెప్పి ఆయన గన్నవరం పోలీస్ స్టేషన్లో మైనింగ్ ఏడి ఆయన మీద కేసు పెట్టిన పరిస్థితి. ఇంకొకటి, నకిలీ పట్టాలు సృష్టించి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలవటానికి ఈ విధంగా కుటిల ప్రయత్నం చేశాడని చెప్పి ఒక కేసు నమోదైంది. ఇట్లా కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి, ఆయన్ని బయటకు రాకుండా చేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్లాన్ ప్రకారం చేస్తూ ఉన్నారు. కక్ష కట్టింది కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అని చెప్పి వైసీపీ విమర్శలు మనం చూస్తూ ఉన్నాం. ఎలా చూస్తారు దీన్ని?
ఆయన పరిస్థితి ఆవేదనకు పూరితంగా ఉంది, ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంది. మనం వింటున్న వార్తలు అదే కదా. ఇప్పుడు vallabhaneni vamsi ఫస్ట్ అరెస్ట్ అయిన కేసు ఏంటో చూద్దాం. ఆయన ఫిబ్రవరిలో అరెస్ట్ అయ్యారు. ఏ కేసులో? ఒక యువకుణ్ణి, అందులోనూ ఒక దళిత యువకుణ్ణి, సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ అయ్యారు. ఆయనేమి నువ్వు చెప్పినట్టు గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులోనో, భూమిని కబ్జా చేసిన కేసులోనో, ఇంకో ఎవరినో బెదిరించిన కేసులోనో అరెస్ట్ కాలేదు. ఒక దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు. ఎవరు పెట్టారు ఈ కేసు? ఆ కుటుంబ సభ్యులు పెట్టారు, వాళ్ళ బ్రదరు వాళ్ళ మదరు పెట్టారు. ఇప్పుడు ఏం ప్రభుత్వం పెట్టిన కేసు కాదు ఇది. నిజంగా మరి కిడ్నాప్ జరిగినట్టు పోలీసులు ప్రాథమిక సాక్ష్యాలు సేకరించబట్టేగా కోర్టు రిమాండ్ విధించింది. అంటే కిడ్నాప్ చేయడం తప్ప కాదా? నిజానికి vallabhaneni vamsiని తెలుగుదేశం పార్టీయో లేదా కూటమి ప్రభుత్వమో అరెస్టు చేయటమో చేపించడమో జరిగి ఉండుంటే అధికారంలోకి వచ్చిన వెంటనే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులోనో, ఆయన భూమికి సంబంధించినటువంటి లావాదేవీల కేసులోనో, లేదు అంటే నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ కేసులోనో, ఇంకో కేసులోనో అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. కానీ అలా చేయలే. vallabhaneni vamsi తనంతట తాను వచ్చి అరెస్ట్ అయ్యాడు. ఎలా? ఒక దళిత యువకుని కిడ్నాప్ చేయడం ద్వారా. అతను కిడ్నాప్ చేయటం, ఆ కిడ్నాప్ చేసిన కుటుంబ సభ్యులేమో కంప్లైంట్ చేయటం, ఆ కంప్లైంట్ చేయటం ఆధారంగా ఎంక్వైరీ చేస్తే అతను vallabhaneni vamsi దాచాడు అని చెప్పి పోలీసులు నిర్ధారణకు రావటం, హైదరాబాద్ వచ్చి మహ్యం పూజలో vallabhaneni vamsiని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది జరిగింది యాస్తీజ్. మరి ఇక్కడ నీకు కక్ష సాధింపు కనపడుతుందా, కిడ్నాప్ కనపడుతుందా?
ఓకే.
కిడ్నాపే కదా కనపడుతుంది. కక్ష సాధింపు అంటే ఏం జరగాలి? గన్నవరం పార్టీ ఆఫీస్ దాడి కేసులో ముందు అరెస్ట్ చేయాలి. చేయలే, చెయ్యకపోగా వెసులుబాటు తీసుకున్నారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు, ఆయన పార్టీ అధికారంలో లేదు, అయినా సరే ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయగలిగాడు అంటే అంత వెసులుబాటు ఎలా దొరికింది? కక్ష సాధింపు లేకపోవటం వల్లే కదా. కక్ష సాధింపే ఉండుంటే అంత వెసులుబాటు ఇచ్చే వల్ల ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసే అంత వెసులుబాటు ఉండేదా వంశీకి?
ఓకే.
ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసే అంత స్థాయికి వెళ్ళిపోయాడంటే అధికార పార్టీ అంటే భయం లేదు, పోలీసులు అంటే గౌరవం లేదు, చట్టం అంటే భక్తి లేదు. అలా ఉంటేనే చేయగలిగేది అది. కాబట్టే అతను చేయగలిగాడు, చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు. సరే, ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత సహజంగా జరిగేది ఏంటంటే వాళ్ళు vallabhaneni Vamsi తన అధికారంలో లేనప్పుడే ఒక యువకుని కిడ్నాప్ చేయగలిగాడు. అదే బయట ఉండుంటే ఇంకెంతమంది భయపడతారు, సహజంగా భయపడతారు కదా.
ఓకే.
అందుకని అతనికి వ్యతిరేకంగా ఎవరు కేసులు పెట్టరు. వన్స్ అరెస్ట్ అయిన తర్వాత బాధితులో ధైర్యం వస్తుంది. అలా ధైర్యం వచ్చిన వాళ్ళంతా వచ్చి పోలీస్ స్టేషన్లో మాకింత అన్యాయం చేశాడు, మాకింత అన్యాయం చేశాడు, మాకింత అన్యాయం చేశాడు అని కేసులు పెడతారు. అతని మీద నమోదైన కేసులు ఒక్కోటి మనం పరిశీలిస్తాం.
అయితే జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన ఆరోగ్యం ఏ విధంగా క్షీణించిందో మనం చూస్తున్నాం. ఆయనకి వైద్య పరీక్షలు చేయడానికి ఆసుపత్రికి తీసుకెళ్తున్నప్పుడు ఆ ఫుటేజ్లో ఆ వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. చాలా వీక్ అయిపోయి ఉన్నారు, దగ్గుతూ ఉన్నారు, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత క్షీణించిన ఆరోగ్యం బెయిల్ రాకుండా, అంటే హెల్త్ గ్రౌండ్స్ మీద కూడా బెయిల్ రాని పరిస్థితి కూటమి ప్రభుత్వం అడుగడుగున అడ్డుకుంటోంది అని చెప్పి వాళ్ళ భార్య విమర్శలు చేస్తూ ఉంది.
సరే, అనారోగ్యం కాడికి వద్దాం. అనారోగ్యం ఎందుకు వచ్చిందో కూడా మాట్లాడుకుందాం. ఆయన మీద నమోదైన ఒక్కొక్క కేసు పరిశీలిస్తే ఆయన అనారోగ్యానికి ఉన్న కారణం నేను చెప్తా. First case Gannavaram T D P office మీద దాడి కేసు. రెండో కేసు దాంట్లో ఎస్టీ ఎస్టీ యువకుడైనటువంటి సత్యవర్ధిని అవమానించిన కేసు. మూడో కేసు ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసిన కేసు. నాలుగో కేసు ఆ ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కింద ఇతను ఇబ్బంది పెట్టినటువంటి కేసు, ఆ కే పాత కేసును వాపసు తీసుకుంటావా లేదా అనేటువంటి. ఐదో కేసు ఇప్పుడు ఇతను ఒక లాయర్కి సంబంధించినటువంటి, ఒక లేడీ లాయర్కి సంబంధించినటువంటి భూమిని కబ్జా చేసినటువంటి కేసు. ఆరో కేసు ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే ఈ రిమాండ్ వచ్చిందో ఆ కేసు ఏది, ఏలూరు జిల్లాలో ఒక నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారండి. నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసినటువంటి కేసు. నెక్స్ట్ కేసు నువ్వు చెప్పినట్టు ఇది మధ్య అదే మట్టి మట్టి కుంభకోణం కేసు, మట్టి అక్రమ తవ్వకాలకు సంబంధించిన కేసు.
ఓకే.
ఇది అఫీషియల్గా ఏడు కేసుల విషయంలో ఇప్పటికే పీటీ వారెంట్ దాఖలై ఉన్నాయి. అయితే ఏడు కేసులుగా ఇంకొక ఏడు కేసులు ఉన్నాయి. ఆ ఏడు కేసుల గురించి మళ్ళా చెప్పుకుందాం. ఏడు కేసుల్లో ఇప్పటి వరకు బెయిల్ వచ్చిన కేసులు ఏంటో చూద్దాం. గన్నవరం టీడీపీ ఆఫీస్ కేసులో తీర్పు రిజర్వ్ అయ్యి ఉంది, బెయిల్ వస్తూ రాదు ఇంకా తెలవదు, కోర్టు చెప్పాలి. తర్వాత ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు, దళిత యువకుని కిడ్నాప్ చేసిన కేసులో మాత్రం బెయిల్ వచ్చింది. తర్వాత ఇంకో కేసు ఏంటి, నేను ఇందాక చెప్పినట్టు ఆ భూమి బదలాయింపు ఉంది కదా, లావాదేవీలో బెదిరింపు ఉంది కదా, ఆ కేసులో మాత్రం హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు.
ఓకే.
సో ఇప్పుడు ఈ కేసుల్లో బెయిల్ వచ్చింది.
ఓకే. ఇప్పుడు నకిలీ పట్టాలు ఇచ్చిన కేసులో కూడా ఆయన్ని పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించింది కదా కోర్టు.
ఎస్, నా అక్కడ
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ గన్నవరం టీడీపీ ఆఫీస్ కేసులో బెయిల్ వచ్చినా సరే ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ ఉంది కాబట్టి బయటకు రాడు.
ఎస్ కరెక్ట్ కరెక్ట్ చెప్పు. ఇప్పుడు గన్నవరం టీడీపీ ఆఫీస్ కేసులో తీర్పు రిజర్వ్ అయ్యింది, పాజిటివ్గా వచ్చినా సరే బయటికి రాడు. ఎందుకు బయటికి రాడు? నువ్వు చెప్పినట్టు ఆల్రెడీ ఇతర కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కేసులో రిమాండ్ ఉంది కాబట్టి జైల్లోనే ఉంటాడు.
ఇక్కడ నా పాయింట్ ఏంటంటే
ఒకవేళ ఇప్పుడు రిమాండ్లో ఉన్న కేసులో బెయిల్ వచ్చినా ఇంకా కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు vallabhaneni vamsiకి తత్వం బోధపడింది, ఇప్పట్లో అప్పట్లో నేను బయటికి రాను, నా మీద అనేక కేసులు నమోదవుతున్నాయి అని అర్థమైన తర్వాత ఏం చేస్తారు?
ఇంకా కేసులు ఉన్నాయి. అవును.
సహజంగా మనిషిలో ఒక ఆందోళన వస్తుంది, ఒక మనిషిలో ఒక ఆవేదన వస్తుంది. తన రోజువారీ లైఫ్ స్టైల్కి భిన్నంగా జైల్లో బతకాల్సి వచ్చినప్పుడు, అదే బయట ఉన్నప్పుడు vallabhaneni vamsi ఎలా బతికాడు? ఒక విఐపి లాగా, ఒక కాన్వాయ్ తోటి, చుట్టూ జనాలతోటి, మంది మార్పడంతో, జిందాబాదులతోటి, హోర్డింగ్స్, పూలదండలు, హడావుడి, ఒక లైఫ్ స్టైల్లో బతికాడు. కోరింది వచ్చేటటువంటి పరిస్థితిలో బతికాడు. కానీ ఇవాళ జైల్లో అవన్నీ దొరకవు కదా. రోజువారీ లైఫ్ స్టైల్కి భిన్నంగా ఒక మనిషి ఎప్పుడూ ఎదుర్కోని జీవితాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఇవాళ ఆ పరిస్థితి వస్తుంది. ఫస్ట్ బ్యాక్ పెయిన్ వచ్చింది, తర్వాత ఊపిరితిత్తు సమస్య వచ్చింది, తర్వాత శ్వాస తీసుకునే ఇబ్బంది వచ్చింది, ఇప్పుడు విపరీతమైన కాఫ్ అని అంటున్నారు. ఇలాంటి సమస్యలన్నీ బయటపడతా ఉన్నాయి. ఇప్పుడు ఈ సమస్యలు నిజమా కాదా నిర్ధారించాల్సిన వారు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టరు. వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా జడ్జి గారు డెసిషన్ తీసుకుంటారు.
ఓకే.
అతను ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు, అంటే జడ్జి గారి పరిధిలో ఉన్నారు.
ఓకే.
ఆ జడ్జి గారి పరిధిలో ఉన్నప్పుడు జడ్జి గారు నిజమే, ఇతని ఆరోగ్యం పాడైపోయింది, ఇతను చెప్పేయని నిజాలే, ఇతను దగ్గు రాకపోయినా తగ్గట్లేదు, నిజంగా దగ్గు వచ్చే దగ్గుతున్నాడు, శ్వాస తీసుకోవడంలో నిజంగానే ఇబ్బంది ఫీల్ అవుతున్నాడు, డాక్టర్ రిపోర్ట్ కూడా ఉందని జడ్జి గారు ఫీల్ అవుతే అతనికి హెల్త్ గ్రౌండ్స్ కింద బెయిలిస్తారు. కానీ ఇదే vallabhaneni vamsi ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యనే హెల్త్ పేరుతోటి, సర్జరీ పేరుతో హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు వీళ్ళ ఫ్రెండ్ కూడా నాని, అతని మీద కూడా కేసు నమోదైంది.
ఓకే. ఓకే.
అరెస్ట్ అవుతున్నారు అనుకున్న టయానికి హార్ట్ ఇబ్బంది వచ్చింది. అది నిజమా కాదా ఒకసారి చెక్ చేసుకుంటే అతన్ని హైదరాబాద్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అడ్మిట్ చేశారు. ఎక్కడ అడ్మిట్ చేశారు? ఈ సౌత్ ఇండియాలోనే, not only south India, మొత్తం ఇండియాలోనే ఒక ఫేమస్ హాస్పిటల్ ఏజీలో అడ్మిట్ చేశారు. అతనికి హార్ట్ ప్రాబ్లం ఉందని చేర్చారు. హార్ట్ ప్రాబ్లం ఉంది, మూడు స్టంట్లు వేయాలని చెప్పారట. మూడు స్టంట్లు వేయాలని చెప్తే ఏజీ హాస్పిటల్ ఎంత పెద్దది అంటే ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి మరి ఇక్కడ హైదరాబాద్లో ఏజీలో వైద్యం చేయించుకుంటూ ఉంటారు.
ఓకే.
మరి అక్కడేదో వైద్యం దొరకనట్టు ఆయన ముంబై తీసుకెళ్లారు. ఎందుకు ముంబై తీసుకెళ్లారు అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, ఇక్కడ వైద్యం లేదు, ముంబైలోనే వైద్యం ఉంది, ముంబైలో వైద్యం చేసి ఉంటారుగా, స్టంట్ వేసి ఉంటారుగా, ఈ పాటికి బయటికి రావాలిగా, కానీ ఇక్కడ బయటికి కనపట్లేదు. కాబట్టి వీళ్ళు చెప్పేవన్నీ నిజాలా, ఆరోగ్యాల విషయంలో అబద్ధాలా అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్కులు ఉన్నాయి.
అయితే ఇక్కడ ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే Katta Karthik, ఏ నాయకుడి మీద పెట్టినటువంటి ఇంట్రెస్ట్, ఏ నాయకుడి మీద పెట్టినటువంటి స్పెషల్ ఫోకస్ vallabhaneni vamsi మీద కూటమి ప్రభుత్వం పెట్టింది అని చెప్పి ఒక విమర్శ వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు రోజా గారి విషయమే తీసుకుందాం, ఆడుదాం ఆంధ్ర ఇది ఒక పెద్ద స్కాము, ఇంకా ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇంతకుముందు మీరు చెప్పినట్టు కొడాలి నాని వంద కోట్ల రూపాయలు అది మెరక తోలించాడని చెప్పి అక్రమాలు చేశాడని చెప్పి అది ఒక కేసు ఉంది. ఇంకా ఆ కేసుకు సంబంధించిన విచారణ ఇంకా ముందుకు కదలలేదు. అలాగే పేర్ని నాని వాళ్ళ భార్యకు సంబంధించిన ఏది అక్రమ బియ్యం కేసు, ఇది ఉంది. తర్వాత ఇట్లా వరుసగా చాలా కేసులు ఉన్నాయి, కానీ ఏది ముందుకు పడట్లేదు. Vallabhaneni Vamsi ని మాత్రం కేసుల మీద కేసులు పెట్టి ఒక కక్ష సాధింపు చేస్తున్నారని చెప్పి ఒక పాయింట్ వెలికి తీస్తా ఉన్నారు. ఏమంటారు?
అంటే మీ అనుమానం ఏంటంటే అతని నోటి దూల ఫలితంగా చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబాన్ని, లోకేష్ గారిని, ఆయన పర్సనాలిటీని, నారా భువనేశ్వరి గారితో సహా అని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో సహా నోటికి వచ్చినట్టు తిట్టాడు కాబట్టి అతని మీద ఏదో విపరీతమైన ఫోకస్ చేస్తున్నారని మీ అనుమానం కావచ్చు, కొంతమంది అనుమానం కావచ్చు కదా.
వైసీపీ వాళ్ళు అదే ఆర్గ్యూ చేస్తున్నారు. అదే నేను చెప్తా, ఆ పాయింట్ నేను చెప్తున్నా.
సరే, ఇప్పుడు ఆరుకు చేసే వాళ్ళు ఏం చెప్పాలి? ఆ నోటి దూర ఇతను కొంప ముంచిందని చెప్పాలి, అతని నోటి దూర కరెక్ట్ కాదని చెప్పాలి. ఆ నోటి దూల ఫలితంగా ఇవాళ vallabhaneni Vamsi arrest అయినా సరే ఇంటి పక్కనోడు కూడా పాపం అయ్యో పాపం అరెస్ట్ అయ్యాడే, మంచి పిల్లవాడు కదా అనలేని పరిస్థితిలో ఉన్నారు. మంచివాడు కదా. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ గన్నవరంలో పట్టుమని వంద మంది బయటకు వచ్చేసి మా మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారా, మా నాయకుడిని అరెస్ట్ చేస్తారా అన్నోడు ఉన్నారా? ఎందుకని లేరు? ఈ నోటి దూల ఫలితంగా, ఇష్టారీతిన మాట్లాడటం ఫలితంగా జనంలో ఇమేజ్ కోల్పోయాడు అంతే. దాని ఫలితంగా ఏం అరెస్ట్ కాలే. దాని ఫలితంగా అరెస్ట్ అవ్వేటట్టే ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదే పది రోజులు అరెస్ట్ కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, కూటమి ప్రభుత్వం అతను అరెస్ట్ చేయకపోవటం ఫలితంగానే, అతన్ని వేధించకపోవటం ఫలితంగానే, అతని మీద ఫోకస్ చేయకపోవటం ఫలితంగానే అతను కిడ్నాప్ చేసే అంత ధైర్యానికి ఒడిగట్టాడు.
ఓకే
అతని మీద ఫోకస్ చేసి ఉంటే ఎవరిని కిడ్నాప్ చేస్తారా? అబ్బా బలిగున్నావు. అతని అతని మీద పోలీస్ సెర్చింగ్ ఉంది, అతని మీద పోలీసులు ఎప్పటికప్పుడు ఇంటి నివేదిక తెప్పించుకున్నారు, ఎక్కడున్నాడు, ఎవరిని కలుస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని తెప్పించుకుంటున్నాడు. కిడ్నాప్ చేసేంత ధైర్యం చేస్తాడా? అతను కిడ్నాప్ చేసేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నా పోలీసులు, ఇప్పుడున్న పోలీసులు ఏమీ చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం ఏమీ చేయలేదు అనే అది వస్తేనేగా చేయగలిగేది.
ఓకే
కాబట్టి vallabhaneni Vamsi ని ప్రభుత్వం కక్ష సాధింపుగా అరెస్ట్ చేసింది అనుకోవడానికి లేదు. ఆయనంతటా ఆయన వచ్చేసి నేను కిడ్నాప్ చేశాను అని లొంగిపోవాల్సిన పరిస్థితిలో పడ్డాడు. కిడ్నాప్ చేసిన విషయం ఆయన కుటుంబ సభ్యులు కేసు పెట్టడం ఫలితంగా అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు ఫైనల్గా చెప్పండి Katta Karthik, కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ పద్నాలుగు రోజులు వేరే కేసులో ఉంది, ఇంకా కొత్త కేసులు వస్తున్నాయి. ఇప్పట్లో బయటకు రాడంటారా? బయటకు రావడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఒకవేళ హెల్త్ గ్రౌండ్స్ని ఏమైనా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఉందా?
అతని హెల్త్ గ్రౌండ్స్ నిజమైతే కోర్టు నిర్ధారణ చేస్తుంది. కానీ అతని మీద పెడుతున్న కేసుల ఆధారంగా చూసినప్పుడు మాత్రం ఇంకొన్ని నెలలు జైలు జీవితం గడపాలి. నెలలు, రోజులు కాదు, నెలలు జైలు జీవితం గడపాలి.
ఓకే ఓకే
చాలా క్లియర్. కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, చేసిన పాపాలు ఎక్కడికి పోవు. వైసీపీ జీవితకాలం అధికారంలో ఉంటుందనుకోని, శాశ్వత కాలం జగన్ గారే ముఖ్యమంత్రి అనుకోని, జీవితాంతం వాళ్ళే అధికారంలో ఉంటారనుకొని చేసుకున్న పొరపాట్లు ఖచ్చితంగా తప్పు. ఇప్పుడు నేను ఒక్క విషయం చాలా క్లారిటీగా చెప్తాను. ఎవరు ఈ వల్లభనేని Vamsi ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళు. ఒక టీచర్ కొడుకు, ఒక టీచర్ కొడుకు తర్వాత టీడీపీలోకి వచ్చాడు. ఎలా వచ్చాడు? పరిటాల రవికి అనుచరుడిగా వచ్చాడు, నందమూరి హరికృష్ణకి అభిమానిగా వచ్చాడు, జూనియర్ ఎన్టీఆర్కి మిత్రుడిగా వచ్చాడు. వచ్చిన తర్వాత పార్టీలో యాక్టివ్గా తిరిగాడు. జూనియర్ ఎన్టీఆర్ రికమెండ్ చేశారు, ఇతను బాగానే యాక్టివ్గా పనిచేస్తున్నాడు కదా అని చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకున్నారు. మెచ్చుకొని విజయవాడ సీట్లు ఎంకరేజ్ చేశారు, విజయవాడ ఎంపీ ఇచ్చారు, ఓడిపోయాడు. ఓడిపోయినప్పటికీ కూడా గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు గెలిచాడు, పంతొమ్మిది గెలిచాడు. టీడీపీ నుంచి గెలిచి రాజీనామా చేయకుండానే వైసీపీలో జాయిన్ అయ్యాడు. సరే, చాలామంది జాయిన్ అవుతున్నారు, జాయిన్ అయ్యాడు, జాయిన్ అయ్యాడు పక్కన పెట్టు. కానీ ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు, ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే, ఏ పార్టీ ఆఫీస్ నుంచి ఎన్నికల ప్రచారం చేశాడు, అదే పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాడు.
అసలు ఎవరు రాజకీయ భిక్ష పెట్టారో అదే మర్చిపోయారు.
ఏ పార్టీ ఆఫీస్ నుంచి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేశాడో అదే ఆఫీస్ మీద దాడి చేశాడు.
ఎస్,
తర్వాత ఎవరైతే ఎన్నికల ప్రచారంలో ఉపయోగపడ్డారో ఆ వ్యక్తిని కొట్టించాడు. ఏ నాయకుడైతే టికెట్ ఇచ్చారో ఆ నాయకుడిని తిట్టాడు, ఆ నాయకుడు కుటుంబాన్ని తిట్టాడు. తప్పు కదా మరి, చేసిన పాపాలు ఊకే పోతాయా?
అవును, ఓకే, యా, సో చూద్దాం, యా చూద్దాం, చేసిన పాపం పండిందంటారు మొత్తానికి.
ఈ పనిష్మెంట్ రూపంలో వచ్చాయి. కర్మ రిపీట్స్ అలానే కనపడుతుంది కదా.
యా, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Katta Karthik.